మరి నేను ఇచ్చేటువంటి ఈ బ్లెస్సింగ్స్ కూడా దీంట్లో ఎలా మాకు పవర్ వస్తుంది అనుకోవచ్చు. మరి నేను ఎక్కడో ఉన్నటువంటి ఆ ఎనర్జీని బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటాను కదండి. వీటిని కాళ్ళు చేతులు అనుకుంటుంటాం మనం. అవి కర్మేంద్రియాలు. కాళ్ళకి పాదాలకే పూజ చేస్తాం, చేతులకు పూజ చేయం కదా. ఎప్పుడైతే పాదాలకు పూజ అనేది జరుగుతున్నప్పుడు ఈ అరి అరికాల్లో శరీరానికి సంబంధించినటువంటిది అరి రెండు అరికాళ్ళల్లో కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయండి. ఆ ఎలిమెంట్స్కి సంబంధించినటువంటి మొత్తం టోటల్ బాడీకి సంబంధించినటువంటి అన్నీ కూడా కింద మీకు అరికాళ్ళు ఉంటూ ఉంటాయి. ఈ కర్మేంద్రియాలు కాబట్టి, కర్మకి ఇంద్రియాలు కాబట్టి వీటికే మనం ఆ పాదాలకు అనేది పూజ అనేది జరుగుతున్నప్పుడు ఏ గురువు అయినా సరే, దేవుడైనా, భగవంతుడైనా, దేవత అనేది ఎవరైనా ఉంటే అలా అనిపిస్తే వారిచ్చేటువంటి ఆశీర్వాదం అనేది, ఆ ఎనర్జీ అనేది కర్మకి ఇంద్రియం అయినటువంటి ఈ చేతుల ద్వారానే అక్కడ పాదాలు పట్టుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఎనర్జీ అనేది పాస్ అయ్యి కర్మకు అతీతులు కావాలనేసి కోరుకోవాలి. కాబట్టి అలా జరగాలి అనేసి నా వంతు ప్రయత్నంగా కూడా నేను ఇస్తూ ఉంటాను. కాబట్టి బ్లెస్సింగ్స్ అనేది ఆ కర్మేంద్రియాల ద్వారానే మీకు ఏ ప్రాసెస్ అయినా సరే ప్రతి ఒక్కరికి జరిగేది కూడా అదే పద్ధతిలో జరుగుతుంటుంది. అందుకనే సరే ఏ గురువుకైనా సరే ఎవరికైనా సరే పాద పూజ అనేది జరుగుతున్నప్పుడు ఆ పాదాలు అనేది అత్యంత పవిత్రమైనవిగా మనం భావిస్తే, మనం నమ్మితే ఆ పూజకి అనేది అర్థం, పరమార్థం అనేది ఉంటుంది. ఒక గురువు పూజ చేసినా, ఒక పాద పూజ చేసినా ఆ పద్ధతిలోనే ఆ కోణంలోనే ఆలోచించాలి. కానీ మీరు చేస్తుంది మెడిటేషనే, ధ్యానం, యోగా, ప్రాణాయామం అని చెప్తున్నప్పుడు ఈ భక్తి ఇదన్నీ కూడా ఆలోచన వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా ఈ రోజున విపులీకరించడం, విశదీకరించడం జరిగింది. ధ్యానం అనేది చేయాలి. దానికి ధ్యాన మనోప్రస్థానం ఉంది, స్టార్ట్ చేసుకోండి. ఒకసారి వచ్చి చూసి ఆ ప్రాక్టీస్ అనేది కానీ ఏదైనా సరే ప్రారంభించి ఆ సాధన ద్వారా మీరు కంటిన్యూ రెగ్యులర్గా ఇంటికాడ ఎక్కడో చోట చేసుకుంటూ ఉంటే చాలా వరకు రిజల్ట్ అనేది ఉంటుందనేసి నేను తెలియజేస్తున్నాను.